నువ్వేనా? ఊదు ఊదు. టీ తాగుతున్నావు సన్ను. బాగుందా? బాగాలేదా? బా ఊదు. గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ అను. అబ్బా అబ్బా, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. ఊదమ్మా, ఊదుకుంటా. ఫూ ఫూ. తాగి తాగి. వేడిగా ఉందా? తాగి తాగి. ఫీలింగ్ టీ విత్ మిల్క్ కదా. టీ ఒక చొక్కేసి కాలిస్తే టీ కదా అది. టీయేనా? నాకివ్వా? ఇవ్వా ఇవ్వా? తాగి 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 తాగి. అక్క లేచిందంటే అక్క తాగేస్తుంది. అబ్బా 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 అబ్బా, ఆలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు. స్కూల్కి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు కదా. వెళ్తావా స్కూల్కి? వద్దా? డే కేర్కి వద్దా? పార్క్కి వెళ్దావా? పార్క్కి వెళ్తావా? పార్క్. డే కేర్కి? డే కేర్కు వద్దా? ఆంటీ ఉంటుంది కదా, చర్చిల గుర్రం ఎక్కుతావా? వద్దా? ఎలా మరి? బాయ్ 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 బాయ్. వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా. షన్ను కొడుతున్నాడా? ఆడుకుంటున్నావా? వచ్చి వచ్చి వచ్చి. బ్యాగ్ నీ బ్యాగ్ కాదు అది, అక్కడ పెట్టి. నీ బ్యాగ్ కాదు అది. అవును, బ్యాగ్ కావాలా? కొనాలి, బ్యాగ్ కొనాలి. బాయ్.
బాయ్ చెప్పు, బాయ్.
ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే శారీ అనమాట. అమ్మ ఇచ్చింది ఇది ఒక శారీ. అలాగే ఇంకొక శారీ కూడా ఇచ్చింది, నేను ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. ఇది ఆరెంజ్ కలర్ది. ఇదైతే చాలా అంటే అంచు చాలా బరువు అనమాట. నేను కూడా ఒకసారి రెండుసార్లు కట్టుకున్నాను, కానీ ఇంక నా వల్ల కాదని చెప్పి దీన్ని డ్రెస్గా కన్వర్ట్ చేద్దాము. యాక్చువల్గా ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది కదా వన్ మినిట్ శారీ అని. అంటే వన్ మినిట్లో మనం శారీ లాగా, డ్రెస్ లాగా, అలాగే మనకి లెహంగా లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. హాఫ్ శారీ లాగా కూడా కట్టుకోవచ్చు. చూసారు కదా, డబుల్ షేడ్లా కనబడుతుంది, కానీ ఇగో ఈ కలర్ అయితే కాదు, ఆరెంజ్ కలరే అది. ఆ కలరు వీడియోలో ఫోటోలో అలా కనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగుండాలి, మీతో పాటు నేను కూడా. ఫస్ట్ టైం srikakulam ammayi channel చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను చేసిన ప్రతి వీడియో మీకు ముందుగుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే నాకు ఒక పెద్ద గిఫ్ట్ ఏదైనా ఉందంటే అది లైక్ చేయడమే. ఎందుకంటే లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఎక్కువ మందికి ప్రమోట్ అయ్యి కనిపిస్తుంది. కాబట్టి మీరు అందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇప్పుడైతే ఏంటి చాలా రోజులు బట్టి కనిపించట్లేదు అనుకుంటున్నారా? చాలా బిజీ బిజీ అయిపోయింది srikakulam ammayi, అప్పటి ముచ్చట్లు ఏం లేవు అనుకుంటున్నారా? లేదండి, చిన్నగా నేను ఇగో కొన్ని కొన్ని డిజైన్ చేసి మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఇగో చాలా అంటే చాలా అండి వర్క్. ఈ వర్క్లో పడిపోయి మళ్ళీ వీడియో తీసేటప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని మిస్ అయిపోతుంటాయి. అందుకని చెప్పి నేనేమి ఈ మధ్యన అయితే వీడియోస్ చేయలేకపోయాను, I'm sorry. ఇగో ఇదైతే మా అమ్మ శారీ, నేను ఆల్రెడీ కట్టుకున్నాను, మీకు ఫోటో కూడా చూపిస్తాను. నాకు శారీ కట్టుకున్నప్పుడు చాలా డల్ అనిపించింది, అలాగే హెవీ అనిపించింది, బరువు. అందుకని చెప్పి నేను శారీని అయితే ఇలా డిజైన్ చేశాను. మా పాపకి ఒక శారీ ఒకటి డిజైన్ చేశాను. అలాగే మా బాబు బర్త్డేకి ఇదైతే వేసుకున్నాను. మీరు ఆల్రెడీ చూసే ఉండుంటారు. ఇదిగో ఇదైతే ఇట్లా ఫ్రిల్స్ లాగా పెట్టాను అనమాట హ్యాండ్స్కి. ఇదిగో ఇది కూడా అంతే సేమ్ పైటంచు నుంచి ఇది వచ్చిందనమాట. ఈ పైటంచుని వచ్చేసి నేను ఈ పైన బాడీ పార్ట్కి అరేంజ్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, చూడండి ఎంత హెవీగా ఉందో, లుక్ అయితే చాలా బాగుంది కదా. అలాగే శారీ వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది. దీని కింద కూడాను ఫ్రిల్స్ లాగా పెట్టాను అనమాట. కిందకి కుచ్చుల్లాగా వస్తుంది అనమాట. అంటే వన్ మినిట్ శారీ అనమాట. మనం శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే డ్రెస్ లాగా వేసుకోవచ్చు, ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పని ఇక్కడ డోరీస్ అయితే ఇలా ఇచ్చానండి. ఇదిగో బ్యాక్ సైడ్ అయితే ఇలా నాకు బాగా నచ్చాయి ఈ మోడల్, ఇంకా అందుకని ఇది పెట్టాను అనమాట. చూసారు కదా, మొత్తం శారీని అయితే ఇలా డిజైన్ చేశాను. మీకు డబల్ డబుల్ కలర్లా కనబడుతుంది, ఒకసారి పింక్ కనబడుతుంది, ఒకసారి ఆరెంజ్ కనబడుతుంది. ఇది కెమెరా ప్రాబ్లం, నా ప్రాబ్లం అయితే కాదు. శారీ మాత్రం ఆరెంజ్ కలర్ అనమాట. ఇదనమాట. వెనకాల అయితే బ్యాక్ నెక్ ఇది.
ఫ్రంట్ అనమాట, జస్ట్ వి షేప్ ఇచ్చాను. మళ్ళీ వేసుకుంటానులేండి ఇంకోసారి. అప్పుడైతే వేసుకున్నాను ఏదో హడావిడిగా మా బాబు ఫంక్షన్లోన. ఇది కిందనైతే ఇదిగోటండి చూసారు కదా, ఇదైతే బార్డర్ అనమాట. చాలా హెవీ అనమాట, చాలా బరువు. ఈ చీర కట్టుకుంటే మాత్రం కూర్చుంటే నించోలేము, నించుంటే కూర్చోలేము. ఇంకా అందుకని చెప్పి దీన్ని ఇలా డిజైన్ చేశాను అనమాట. దీనికి వచ్చేసి చున్నీ కూడా సేమ్ శారీలోనే వేసుకోవచ్చు, లేదంటే ఇగో ఉన్నాయి కదా మల్టీ కలర్స్ బోల్డ్ అన్ని, స్కై బ్లూ ఉంది, పింక్ ఉంది, బిస్కెట్ కలర్ ఉంది, ఇన్ని కలర్స్ అనమాట. ఏదైనా చున్నీ వేసుకోవచ్చు, లేదనుకుంటే ఈ శారీలోని క్లాతే మిగిలిన దాన్ని ఇగోటి ఇలా డిజైన్ చేశాను అనమాట. చూసారు కదా, ఇంకా పైట అంచులో ఉంది, కట్ చేయగా ఇంకా ఇది మిగిలింది దీని అనమాట. ఇలా డిజైన్ చేశాను, ఊరికే ప్లెయిన్ కాకుండా ఇట్లా కట్లా చేసి కట్ వర్క్ లాగా చేశాను అనమాట. ఇది శారీలో ఉంది, ఇటువైపు ఒక డిజైన్, ఇది ఒక డిజైను. ఇది లంగాబాని టైప్ లాగా కూడా వేసుకోవచ్చు, అలాగే లెహంగా లాగా కూడా వేసుకోవచ్చు. నచ్చిందా మీకైతే? నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. ఇంకొకటి వచ్చేసి డ్రెస్ అనమాట. ఇది ఆల్రెడీ డ్రెస్ మీకు తెలిసిందే, చాలా వీడియోస్ చూసారు. ఇది మెటీరియల్ అనమాట, స్టిచ్చింగ్ చేశాను, చూసారు కదా, బాగుందా డ్రెస్. అలాగే లెగ్గిన్ వచ్చేసి ఇదనమాట. మొత్తం ఇదైతే ఫినిషింగ్ ఇలా ఇచ్చాను అనమాట. ఇదనమాట కాంప్లిమెంటరీ గిఫ్ట్. మొన్న మీకు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేశాను కదా, ఇలా అప్పుడప్పుడు చేయాలన్నమాట, చేశాను అనమాట. మనకి సాటిస్ఫాక్షన్, క్లయింట్స్ కూడా సాటిస్ఫై అవుతారనమాట. ఇంకా ఇంకొకటి ఏంటంటే మామూలుగా పెట్టుకుందాము, ఇప్పుడు కొన్ని కొన్ని శారీస్లో ముక్కలు కట్ అయిన ఉంటాయి కదా, అవన్నీ తీసి అనమాట ఇలా డిజైన్ చేశాను అనమాట. చిన్న పాపకైతే ఫ్రాక్ లాగా చూసారు కదా, ఏదో ముక్కలు మిగిలాయని అలా చేశాను అనమాట. ఇది ఎవరి కోసం కాదు, జస్ట్ అలా తగిలించి పెట్టడానికి, అందుకని పెద్ద ఇంట్రెస్ట్గా దీనిపైన పెట్టలేదు. ఇక ఇట్లా పఫ్లా అయితే ఇది ఇచ్చాను చేతులు, అలాగే ఇది ఫ్లవర్ అయితే డిజైన్ చేశాను. బాగుందా? తనకు కూడా ఒక హెయిర్ బ్యాండ్ లాగా మిగిలిపోయింది అనమాట, ఇలా చేశాను అనమాట. పెట్టుకుంటే బాగుంటుంది. ఇది కూడా నచ్చితే లైక్ చేయండి. ఇంకా చాలా అంటే చాలా శారీస్ ఉన్నాయి. ఇంకా మా పాపకు అప్పుడు ఎంబ్రాయిడరీ వర్క్ మిషన్ ఉండేది కదా, అప్పుడైతే నేను డిజైన్ చేశాను. ఇది మీకు ఆల్రెడీ తర్వాత చూపిస్తాను అన్నాను, కానీ చూపించలేదు. ఇప్పుడైతే ఇదిగో ఇలా బెల్ట్ లాగా స్టిచ్ చేశాను అనమాట. హిప్ బెల్ట్ మన శారీస్ మీదకైనా మనం కట్టుకోవచ్చు, కానీ బ్లూ కలర్ అయింది. ఇంకా సిల్వర్ కలర్ కానీ గోల్డ్ కలర్ అయితే దేని మీదకైనా సెట్ అయిపోతుంది. ప్రస్తుతానికి ఇదైతే లంగా జాకెట్ ఒకటి ఉంది, దానికి సేమ్ మ్యాచింగ్ అవుతుందని చెప్పి నేను అనమాట ఇచ్చాను. ఇక్కడ మనం కావాలంటే బటన్ పెట్టుకోవచ్చు, లేదంటే చిన్నగా వెనక కట్టేసి చిన్న ఫ్లవర్ లాగా కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి ఇలా అనమాట సెట్ చేశాను. ఇలా అనమాట బ్యాక్ సైడ్ వస్తుంది అలా అనమాట. ఇంకా అంటే ఇగో చూడండి, పాతవి శారీస్ ఉంటాయి కదా, పాతవి అంటే మరీ పాతవేం కాదు, కొత్తవే, అంటే ఎవరైనా పెట్టినవి, తర్వాత మనకు కట్టనివి, అమ్మవి, ఇంకా సిస్టర్స్ ఇలా ఉంటాయి కదా. ఈ శారీస్ అన్నిటిని కలెక్ట్ చేస్తాను అనమాట. చాలా ఉన్నాయి నా దగ్గరే తెలియకుండా నాకే బోల్డ్ శారీస్ ఉన్నాయన్నమాట. కానీ నేను ఎప్పుడు కట్టను కాబట్టి వీటన్నిటిని కూడాను మనం మంచి మంచి మోడల్స్తో ఫ్రాక్స్ లాగా, డ్రెస్సెస్ లాగా డిజైన్ చేసుకోవచ్చు అని చెప్పి అన్ని శారీస్ని అయితే కొన్నింటిని నేను తీసుకొచ్చాను అనమాట. ఈ వర్క్లో పడిపోతే ఇంకా నాకు వీడియోస్ చేయడానికి ఎప్పుడు చూడండి టైం ఉంటుంది. వాడినేమో వాడితోనే, మా బాబుతోనే సరిపోతుంది, ఇంకా మా పాప, ఇంకా అవి కాకుండా ఇవి, ఇంక ఇవి కాకుండా ఇంకొక నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను శారీస్ కూడా ఆన్లైన్లో చేస్తున్నాను, మీ అందరికీ తెలుసు. నా WhatsApp number seven three nine six five three seven six zero nine స్క్రోలింగ్లో ఇస్తాను. ఈ నెంబర్ అయితే వాట్సాప్ చేయండి ఎవరికైనా శారీస్ కానీ, అలాగే ఇంకా ఏం ఏమైనా మెటీరియల్స్ కానీ నేను పెట్టేవి ఏమైనా సరే ఇందులో అనమాట పోస్ట్ చేస్తాను అనమాట. కమ్యూనిటీ కూడా ఉంది, ఎస్ఏ క్రియేషన్స్ అని, మీరు జాయిన్ అవ్వచ్చు. మీరు ఎవరైనా నాకు హాయ్ అని వాట్సాప్ ద్వారా మెసేజ్ పెడితే వాళ్ళకి నేను లింక్ అనేది షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మరి అక్కడ కలెక్షన్స్ అనేవి అంతా ఆన్లైన్ బిజినెస్సే కాబట్టి ఆన్లైన్లోనే ఉంటుంది, మీకు ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అలాగే రీజనబుల్ ప్రైజెస్.
కనిపించి ఏం కావాలని అంటే మళ్ళీ వెళ్తాం మేమంత చిన్ననాటికే. ఆ రోజులు మళ్ళీ రావు.